పొలం మీద మా ఇల్లు గుడిసెలు వేసుకొని మా బతకల్లా వద్దా సార్? మా మేటికి పోవాలి సార్.
ఇప్పుడు నీ భర్తను ఎందుకు లోపల కూర్చోబెట్టారమ్మా?
సార్ కొడితే కానీ కూర్చుని పెడుతుంటే నన్ను ఏం చేయాలి సార్? వాళ్ళు 5 మంది కొడితే న్యాయం చెప్తుండలేదు, కొట్టినోడికే లోపల కూర్చుని పెట్టినారు. నన్ను ఎక్కడ పోవాలి సార్? పుట్టింటోళ్ళు ఉండేది 8 మంది పిల్లలు మా ఆయనకి, 5 మంది కొడుకులు, 3 ఆడపిల్లలు, 2 ఆడపిల్లలు పెళ్లి చేసిన 6 మంది ఇప్పుడు ఉన్నారు.
ఇప్పుడు ఎవరు కొట్టినారు?
పుట్టింటోళ్ళతో పోతే బతకలేదు.
ఎవరు కొట్టినారు నిన్ను?
మా బావే సారు, మా బావ, మా యారాలు, మా కొడుకు, మా యారాల కొడుకు, మా బావ కొడుకు, చిన్న పిల్లలు ఒక ఇంత ఇంత ఉంటారు సార్. వాళ్ళు కానీ కట్టెలు తీసుకొని రాయలు తీసుకొని ఆ యప్ప ఇట్లా కత్తి తీసుకొని నరికేస్తాను అంటాడు. కొడుకు చూస్తే గుద్దుతున్నాడు సార్, చంపేస్తున్నాడు. ఇంత రగుతం వచ్చింది అమ్మనికి, పై అంతా అంతలా ఉన్నాడు, అని చచ్చిపోతున్నాడు సార్. చచ్చిపోతే నన్ను యాటికి పోవాలి చెప్పు సార్. నాకు న్యాయం జరగాలి సార్, అంతే. నా బిడ్డ పెళ్లి చేసేకిస్తున్నా, పెళ్లి చేయాలా, నాకు న్యాయం జరగాలి. ఇప్పుడు వచ్చినారు. వంట 20 కేజీలు బూ చేసినాను, సాంబార్ చేసినాను, టీనీలు చేసి ఇచ్చినాను. అందరూ వచ్చిన జనం చూసుకున్నా అన్నదమ్ములు 5-5 మంది కొడుతుంటే మా మేటికి పోవాలి సార్. పెళ్ళికి పిలిచలేదని కొడతారంట సార్. ఏంటి సార్, స్థలం వాళ్ళే తీసుకున్నారు, చేను వాళ్ళే తీసుకున్నారు, మళ్ళీ ఏంటి పిల్లలు సార్? నా మూడు పిల్లలు లేకుంటే కొడతారా సార్? చంపేస్తుంటారు సార్. నాకే అయిపోయింది న్యాయం అప్పాలి సార్, అంతే. రోడ్డు కూర్చుంటాం సార్ మేము. ఎమ్మెల్యే సార్ వచ్చేదానికి కూర్చుంటాను నన్ను. గాడిద కొడుతున్నారు కొడుతున్నారు సార్. నాకు న్యాయం చేశారు, కాలు మొక్కుతాను, నాకంటూ న్యాయం.
ఇంకా రామా, ఆటికి పోతావు. అడున్నట్టు రాత్రిపూట పోలీస్ స్టేషన్ రాదు.
నా బిడ్డలు నా ఇంటికి కానీ పుట్టినాను సార్. పిల్లలకి కానీ కొడుతున్నారు సార్, అవి పిల్లలకి కానీ కొడుతున్నారు. నాకు న్యాయం కావాలి సార్. స్థలం తీసుకున్నారు, చేను తీసుకున్నారు, బిడ్డలు పెళ్ళి కానీ చేసుకున్నారు.
చాలా మంది ఏమంటారంటే అమ్మ తాగొచ్చి మాట్లాడుతుంటున్నారు, నిజమా వాస్తవం కాదా?
లేదు సార్, అబద్ధం సార్. కుక్క కొట్టినట్లు కొట్టిన వాళ్ళు ఇద్దరు భార్య భర్త గుద్దుగా గుద్దినట్లు గుద్దుతున్నారు సార్. కత్తి తీసుకొని వచ్చినాడు నరికేస్తానని బావ, మా బావే సార్ కత్తి ఈరోజు తీసుకొని వచ్చినాడు సార్.
ఎవరు
ఇంత ఉండదు కత్తి, ఇట్లా నరికేకపోతున్నాడు సార్. దానికో పారు వచ్చినాను సార్, గాడి వేసుకొని నా మూడేస్తే నన్ను నా కూతురికి పొద్దు పసుపు ఇదే అంటించి ఇది చేసి అది లోపల కూర్చున్నారు సార్.
మీ ఆయన ఏమంటారు?
ఊరికి కూర్చుని పెట్టినారు సార్ వాళ్ళు సార్.
ఎందుకు
స్థలం తీసుకున్నాడు, చేను తీసుకున్నాడు, బిడ్డ పెళ్ళికి పిలిచలేదని కొడుతున్నాడు, కుక్క కొట్టినట్లు కొడుతున్నారు సార్. ఎవరు ఇరిపించేవాళ్ళు లేరు. తల్లి పిల్లలందరూ వాళ్ళు ఇప్పే కడుతున్నారు.
ఏడ మీరు ఉండేది?
గేట్ అవుతుంది సార్, గేట్ నల్ల గేట్ అవుతుంది సార్.
గేట్ అవతల ఎక్కడ?
ఈడ ఉండొచ్చు కదా గేటు.
నీళ్ళ ట్యాంక్ కాడ?
నీళ్ళు ట్యాంక్ ఆడు సార్.
ఏం పని చేస్తావు నువ్వు?
మాము ఉంగరాలు అమ్మేకి మా నా మూడు పోతాను, నా కొడుకు బేల్దారి పని పోతాను, నా ముసలు దిగపోతాను సార్.
మీ ఆయన పేరు ఏం పేరు?
గోపాల్ సార్, పి గోపాల్.
మీ పేరు?
నా పేరు మిత్తెలమ్మ సార్, మిత్తెలమ్మ సార్ నా పేరు.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు సార్.
కొడుకు వయసు ఎంత?
వానికి 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటాయి సార్. ఈ అమ్మకి 22 ఉంటాయి సార్.
ఇప్పుడు సిఎస్ఆర్కి నా మొగుని కొడుతున్నారు, నా మీద దాడి చేస్తానని చెప్పినావా?
చెప్పినాను సార్, రాసినాను సార్.
రాసినావా? ఎప్పుడు రాసినావు?
ఇప్పుడే సార్ రాసి ఇచ్చినాను సార్. అప్పుడు అంతకు ముందుగానే 2 సార్లు వచ్చిపోయినాను సార్. ఇట్లే పడుతూనే ఉంటారు సార్.
ఇంతకుముందు అంటే ఎన్ని రోజులు సార్?
బ్యాచ్ ఎట్లు పెట్టుకుంటాను సార్. 2-3 సార్లు వచ్చినా. నా సంవత్సరమే సార్ ఆడ ఉండేది. ఇన్నాళ్ళు కాంతినగర్లో ఉంటాను, సంవత్సరమే పోయిండే. సంవత్సరం 3 సార్లు వచ్చినాను సార్. స్థలం భాగం ఇస్తుండే, చేను భాగం ఇస్తుంది లేదు. బిడ్డ పెళ్ళికి కానీ చేసేకి లేకుంటే నన్ను ఆడిపోయి ఉండాలి సార్. నాకు గవర్నమెంట్ స్థలం ఉండదు, నాకు గుడిసెలు వేసుకుని ఉన్నాను సార్. ఆ గుడిసెల్లో ఉండకూడదు అంట, ఆ స్థలంలో ఉండకూడదు. నన్ను ఎక్కడ పోవాలి సార్? నన్ను ఎక్కడ పోవాలి సార్?
చాలా మంది ఏమనంటే ఏమో తాగొచ్చి చేస్తుంది మామూలే అంటున్నారు, అది నిజమా కాదా?
లేదు సార్. అందరూ అక్కడే ఉంటే గినా నన్ను ఒక్కటి ఉన్నప్పుడు నా న్యాయం ఎట్లా జరుగుతుంది సార్? నన్ను ఏంటికి వచ్చినాను సార్ సార్ దగ్గర?
ఇప్పుడు నువ్వు తాగినావు లేదా?
లేదు సార్. నన్ను దేవుని మొక్కంటే మొక్కుతాను. ఆడ నా పిల్లలు నలుగురు పిల్లలు తాచి నాకు తాగింది లేదు, ఏం లేదు సార్. నాకు తాగేది లేదు, ఏం లేదు. ఊరుకుందిరన్న సాక్షి సార్. నా కడుపుకిచ్చికి 20 ఇంటోళ్ళు ఉంటే కానీ ఈ బట్టి మాట్లాడుతుంటే నన్ను ఎవరి దగ్గర పోవాలా? పుట్టినింటోళ్ళు ఉండారంటే 8 మంది పిల్లలు మా ఆయనకి, 5 మంది కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
ఒకటమ్మా, ఒకటి విను, ఒకటి మాట విను. భూములు చెప్పేది తల్లి వినమ్మా.
ఒంటికి సంసారం ఉన్నట్లు ఉంది సార్. చెప్పు సార్.
భూములకు సంబంధించిన కేసు అయితే ఇలా రాసుకోరు, నువ్వు కోర్టు పోవాలా. కానీ విను విను విను, భూమి కాకుండా మీ ఆయన నిన్ను కొట్టుకొచ్చినారని కేసు పెట్టినావా?
మా చేత వేయలేదు సార్. పెట్టినాను సార్.
దాని మీద స్పందించినారా సార్లు?
సార్ వాళ్ళు చూసి చెప్తానన్నారు సార్.
అంతే,
3 సార్లు ఆయి సార్ నన్ను వచ్చిపోయేది.
సరేలేమ్మా.
నాకు న్యాయం జరగాలి సార్.
నీ పేరమ్మా?
నా పేరు ముత్యాలమ్మ సార్.